Welcome to D Y News.
Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పేరవరంలో విద్యా కమిటీ చైర్మన్ ఎడగల రవి ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఇంచార్జ్ వరపుల తమ్మయ్య బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎడగల రవి మీడియాతో మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాల నుండి కూడా వరుపుల తమ్మయ్య బాబుతోటే మా ప్రయాణం, ప్రజలకు అండగా నిలిచే నాయకుడుకు పుట్టినరోజు శుభాకాంక్షలంటూ అభిమానం చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా గౌరవనీయులైన ప్రత్తిపాడు జనసేన ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు గారిది జన్మదినం దినోత్సవం ఈరోజు మా పేరవరం గ్రామంలో ఘనంగా జరుపుకోవాలని మా జన సైనికులు, అలాగే మాకు సపోర్ట్ చేసినటువంటి టీడీపీ పెద్దలు, నాయకులు ఈరోజు మాకు సపోర్ట్ చేయడం జరిగింది. మేము బాధాకరంగా ఉంది, ఎందుకంటే కొంచెం మా మధ్యలో మరి బాసు లేడు, అనుకోని రీతిలో తిరుపతి మొక్కుబడికి కాబట్టి ఇల్లు వెళ్ళవలసి వచ్చింది. మరి మా బాస్ మీద ఉన్న అభిమానంతో మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి బా మా వరుపుల తమ్మయ్య బాబు గారి దగ్గర పనిచేశాను. ఇప్పటికీ కూడా ఆయనతోటే ఉంటున్నాను. ఎప్పుడు కూడా ఎటువంటి పార్టీలో కానీ ఎలాగ మారలేదు. ఎప్పటికైనా ఆయన మీద ఉన్న అభిమానంతో ఆయన ఎలాగెళ్తే అలాగే ఉంటాం తప్ప ఆయన్ని కాదని మేము ఏమీ చేయం. మా కుర్రోళ్ళు కూడా చాలామంది, మా జన సైనికులు కూడా నాకు చాలా సహకరించారు. ఫ్లెక్స్ వేయడానికి కానీ దానికి కానీ మొత్తం అందరం కూడా కలిసి పనిచేద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పరచడం జరిగింది. మా తోటి ఉన్న నాయకులు కూడా మాకు సహకరించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పేరవరం గ్రామంలో మా తమ్మిబాబు గారు జన్మదినోత్సవం జరుపుకుంటున్నందుకు thank you.
ఎప్పుడు కూడా దేనికి భయపడ్డు ఎన్ని పనులైనా చేసే నాయకుడు మన తమ్మిబాబు గారు. మన అధికారం లేదని భయపడకండి, నేను మీకు భరోసాగా ఉంటాను అన్న నాయకుడు అయినా భయం అనేది ఆయనకు ఉండదు. భయపడే మన ప్రజలకి భరోసాగా ఉండే నాయకుడు ఆయన. అలాంటి నాయకుడు పుట్టినరోజులు మనం జరుపుకుంటున్నామంటే మనకి చాలా గర్వంగా ఉంది. అలాంటి నాయకులు కొంతమందే ఉంటారో, అది అరుదుగా ఉంటారు. అలాంటి నాయకుడు మన ప్రతిభ నియోజకవర్గంలో పుట్టడం, మనందరి మీద ఆయన నాయకత్వం వహించడం మనకు చాలా గర్వంగా ఉంది. అలాగే ఆయన మన ఫ్లెక్స్ మీద చూసాం, లీడర్ అన్నారు. లీడర్ అంటే లీడ్ చేసేవాడు అని అర్థం. నాయకుడు అంటే నడిచేవాడు కాదు, జనాన్ని కూడా అతనితో పాటు నడిపించే నాయకుడని అతను నిరూపించగల సత్తా ఒక తమ్మిబాబు గారికి ఉంది. మళ్ళీ వన్స్ అగైన్ సార్, మీకు హ్యాపీ birthday సార్. మీ పుట్టినరోజు శుభాకాంక్షల్లో పాల్గొని మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరికీ కూడా నా నమస్కారం.